క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. ప్రవచనాత్మక ఆధిపత్యాన్ని ఎలా ఉపయోగించాలి? యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనము. యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిల్చెను, చంద్రుడు ఆగెను. సర్వశక్తిమంతుడైన ప్రభువైన దేవుడు భూమిని సృష్టించాడు మరియు మనిషికి తన చేతి పనులపై ఆధిపత్యాన్ని ఇచ్చాడు. మానవ జాతి పతనమైనప్పటికీ సృష్టిపై అతనికి కొంత నియంత్రణ ఉంది. మానవ జాతి పడిపోయిన స్థితిలో కూడా సృష్టిని, భూమిని లొంగ తీసుకోగలిగింది. దేవుడు సృష్టించిన ప్రతిదానిపై కొంత నియంత్రణను కొనసాగిస్తుంది. ఏది ఏదైనప్పటికీ దేవుని కుడివైపున క్రీస్తు ప్రక్కన వారి స్థానాన్ని అర్థం చేసుకున్న క్రైస్తవ విశ్వాసులకు ప్రత్యేకమైన అధికారము మరియు ఆధిపత్యం యొక్క నిర్దిష్ట స్థాయిలు ఉన్నాయి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనము. దీనినే ప్రవచనాత్మక ఆధిపత్యము అని పిలుస్తారు. ఇది ప్రతి క్రైస్తవ విశ్వాసి యొక్క ప్రత్యేక హక్కు మరియు బాధ్యత. ప్రవచనాత్మక ఆధిపత్యము భూమిపై ఉన్న విషయాలను నేరుగా దేవుని రాజ్యం నుండి అమలు చేయడంతో సంబంధం కలిగి ఉంది. కొన్ని విషయాలు సులభంగా నియంత్రించబడతాయి మరియు సహజంగా నిర్వహించబడతాయి. అయితే కొన్ని స్థాయిల అమలు తప్పనిసరిగా ఉన్న అధికారాల నుండి చేయాలి. క్రీస్తు భూమిపై ఉన్నప్పుడు ప్రవచనాత్మక ఆధిపత్యాన్ని ప్రదర్శించాడు. అతను సముద్రాలు, గాలి మరియు అన్ని అంశాల నుండి విధేయతను గూర్చి ఆదేశించాడు. పాతకాలపు గొప్ప ప్రవక్తలు మోషే, యెహోషువ, ఏలియా, ఎలీషా ప్రవచనాత్మక ఆధిపత్యాన్ని ఉపయోగించారు. యేసు భూమిపై తాను చేసిన ప్రతిదాన్ని చేసే శక్తిని మనకు ఇచ్చాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనము. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ప్రవచనాత్మక ఆధిపత్యాన్ని క్రైస్తవ విశ్వాసులుగా మన ప్రయోజనం కోసము అమలు చేయగల సాధనాలను కలిగి ఉంది. కొన్ని ఉదాహరణలు: ఒకటి గాలి, రెండు భూమి, మూడు సూర్యుడు మరియు చంద్రుడు, నాలుగు నక్షత్రాలు, ఐదు దేవదూతలు. క్రీస్తులో మన స్థానాన్ని మనము అర్థం చేసుకున్నంత వరకు ఈ సాధనాలను పూర్తిగా అమలు చేయలేము మరియు భూమిపై మన ప్రయోజనం కోసము దేవుడు అందుబాటులోకి తెచ్చిన అనూహ్యమైన వనరులను మనము ఆస్వాదించలేము. అప్పటి వరకు మనము వికలాంగులం మరియు సాధారణ మానవుల మాదిరిగానే పరిమితం చేయబడతాము మరియు సాతాను మన రక్షణను వ్యంగ్యంగా చిత్రిస్తూనే ఉంటాడు. ప్రవచనాత్మక ఆధిపత్యాన్ని మనం ఎలా అమలు చేయవచ్చో మరియు ఎలా ఉపయోగించాలంటే, మొదటిగా ప్రార్థన. ఏలియా ప్రార్థన ఏ విధంగా నిర్వహించబడిందో మరియు ఇశ్రాయేలు దేశంపై వర్షాన్ని ఎలా విడుదల చేసిందో మనకు తెలుసు. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. రెండవదిగా దుడ్డు కర్ర. ఇది అధికారాన్ని సూచిస్తుంది మరియు మోషే తన ప్రజలకు విజయాన్ని తీసుకురావటానికి దేవుని ఆజ్ఞ ప్రకారము భూమిపై ఉన్న వాటిని వంచటానికి కర్రని ఎలా ఉపయోగించాడో మనం చూస్తాము. నిర్గమకాండము ఏడవ అధ్యాయము పది పదిహేను ఇరవై వచనాలు, పద్నాలుగో అధ్యాయము పదహారవ వచనము. మూడవదిగా అభిషేకం కలిగి మాట్లాడటము. యేసు సృష్టిలో ఉన్న ప్రతి వస్తువుతో అనేక సార్లు మాట్లాడటం మనం చూస్తాము మరియు సృష్టిలో ఉన్న ప్రతిదీ ఆయనకు లోబడ్డాయి. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనము, మార్కు సువార్త నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము. యెహోషువ కూడా సూర్యుడు మరియు చంద్రుని నిశ్చలంగా ఉండమని ఆజ్ఞాపించాడు మరియు సూర్యుడు ఒక రోజంతా అస్తమించలేదు. యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. ప్రార్థన. పరలోకపు తండ్రి, నీ కుడివైపున క్రీస్తు యేసు ప్రక్కన నాకు చోటు కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేయుచున్నాము. ఓ ప్రభు, దయచేసి యేసు యొక్క శక్తివంతమైన నామంలో మీరు నాకు అందుబాటులో ఉంచిన దాని ఒక్క సంపూర్ణతను కొనసాగించటానికి యేసు నామంలో నాకు సహాయం చేయండి. ఆమేన్.